Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో గుమ్మడికాయ పులుసుని చేయడం చూపిస్తున్నాను. ఇది కార్తీక మాసం కదండి. పంచారామ క్షేత్రాల్లో ఒక్కటైన మా శివాలయంలో చేసే విధంగా గుమ్మడికాయ పులుసుని చేయడం చూపిస్తున్నాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా గుమ్మడికాయ పులుసుని చిక్కగా టేస్టీగా ఉండే విధంగా ఒక సింపుల్ టెక్నిక్తో చేయడం చూపిస్తున్నాను. సో తప్పకుండా ఈ గుమ్మడికాయ పులుసును ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా గుమ్మడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయను రెండు ముక్కలుగా చేసి ఇందులో ఒక్క ముక్కతో మాత్రమే గుమ్మడికాయ పులుసుని చేస్తున్నాను. ఈ సగం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో గింజలను మాత్రమే సెపరేట్ చేసుకోవాలి. గింజలు తీసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను గిన్నెలో వేసి కట్ చేసిన 7 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. అంతలో పక్క స్టవ్పై పప్పును ఉడికించుకుందాము. కుక్కర్లో హాఫ్ కప్పుతో 1 కప్పు కందిపప్పు వేస్తున్నాను. వెయిట్లో అయితే 125 గ్రామ్స్ ఉంటుంది. పప్పును శుభ్రంగా కడిగి 2 గ్లాసులు నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గిన్నెలోకి ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండును వేసి నానబెట్టుకోవాలి. చింతపండును ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. హై ఫ్లేమ్లోనే గుమ్మడికాయ ముక్కలను ఉడికించుకోవచ్చు. ఇవి ఇలా చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇవి ఉడకడానికి మినిమం 10 మినిట్స్ పడుతుంది. బాగా మెత్తగా ఉడకనివ్వకూడదు. ఒక ముక్క తీసి చాక్తో ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సో ఇలా ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికించకూడదు. ఇందులో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి కలిపి ఒక 1 మినిట్ ఉడికించి చింతపండు పులుసును వేసుకోవాలి. చింతపండు ఎంత వేస్తామో దానికి డబుల్ బెల్లాన్ని వేసుకోవాలి. gummadikaya pulusu తీపిగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. పప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. వేడి మీదే స్మాషర్తో పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. లేకపోతే గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ మెత్తగానే పప్పుని చేసుకోవాలి. పప్పు ఇలా మెత్తగా చేసిన తర్వాత గుమ్మడికాయ పులుసులో ఒకసారి ఉప్పు చూసుకోవాలి. గుమ్మడికాయ పులుసులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఉప్పు సరిపోయింది, కానీ బెల్లం సరిపోలేదు. ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేస్తున్నాను. ఇలా 2 మినిట్స్ ఉడికించిన పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇదేనండి మీకు సింపుల్ టెక్నిక్ చెప్తానన్నాను కదా, అక్కడ ఇలానే గుమ్మడికాయ పులుసులో పప్పుని వేసేసారు. అసలైతే మనం gummadikaya pulusu ముద్దపప్పు వేరేగా చేసుకుంటాము, కానీ గుళ్ళో సెపరేట్గా చేయకుండా ఇలా రెండూ కలిపి చేసేస్తున్నారు. ఇలా ఉల్లి వెల్లుల్లి వేయకుండా చిక్కదనానికి చిక్కదనం, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుందండి. ఇలా ఒక్క 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ముక్క కూడా విడిపోకుండా బాగానే ఉంది. దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా చిక్కబడుతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ను ఆపి పోపును వేసుకుందాము. స్టవ్పై చిన్న మూకిడిని పెట్టి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. సో వేగిన పోపును గుమ్మడికాయ పులుసులో వేసుకోవాలి. పోపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, gummadikaya pulusu రెడీ. సో ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా గుమ్మడికాయ పులుసును ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.